హాయ్ డియర్స్, ఈ మొక్కను చూసారా? అస్సలు ఆకులు లేవు. ఈ మొక్కని పెన్సిల్ క్యాక్టస్ అంటారు. ఇది క్యాక్టస్ జాతికి చెందినది. అంటే మనం నాగజెముడు, బ్రహ్మజెముడు అంటాం కదా, ఆ జాతికి చెందిన మొక్క. తెలుగులో ఈ మొక్కని మంచి జెముడు, తుప్ప జెముడు అంటారట. ఇది ఎక్కువగా కొండ ప్రాంతాల్లోనే, అడవుల్లోనే ఉంటుంది. ఇది చాలా ఔషధ గుణాలున్న మొక్క. ఈ మొక్క ఉన్న చోట దోమలు రావని అంటారు. పూర్వం రోజుల్లో చిన్నపిల్లలకి ఏదైనా దగ్గు కానీ, కడుపు నొప్పి కానీ, ఆయాసం కానీ వచ్చినప్పుడు ఈ మొక్కని ఇలా తెంచితే పాలు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఆ పాలని గుండెల మీద లేకపోతే గొంతు మీద, కడుపు మీద రాసి కట్టు కడితే తొందరగా తగ్గేదంట. ఈ మొక్క ఎంతో ఔషధ గుణాలున్న మొక్క. మనకి ఒంటి మీద అంటే మొహం మీద పులిపిర్లు వచ్చినప్పుడు ఈ పాలని జాగ్రత్తగా రాస్తే ఆ పులిపిర్లు రాలి పడిపోతాయట. కానీ కంట్లో పడకూడదు. మీరు ఈ మొక్కని చిన్న కొమ్మని తీసుకొచ్చేస్తే చాలు, ఈజీగా పెరుగుతుంది. కొన్ని దేశాల వాళ్ళు లక్కీ ప్లాంట్గా కూడా అంటారట. మరి ఈ మొక్కని మీరు ఎప్పుడన్నా చూసారా? మీ ఊళ్ళో ఈ మొక్కని ఏమని పిలుస్తారు?